హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని అనుకుంటున్నారా? మా ఛానల్లో మమ్మల్ని విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి మేము గిఫ్ట్లు ఇచ్చాము, వాళ్ళ ఆనందాన్ని చూసాము. కానీ లైవ్లో పరిచయం అయిన రజిని మీ అందరికీ తెలుసు. రజిని అనే అమ్మాయి లైవ్లో మాతో మాట్లాడుతూ ఉంటుందని. మా కందుకూరికి ఒక 10 కిలోమీటర్ల దూరమేనంట తను. మీరు ఇచ్చేది ఏంది గిఫ్ట్లు, నేను మీకు గిఫ్ట్ ఇస్తాం మా అన్న వదిన అనుకుంటున్నా నేను అని చెప్పి ఈరోజు అయితే మన షాప్ కాడికి వచ్చింది. షాప్ కాడికి వచ్చి నిజంగానే తను మాకు గిఫ్ట్ తీసుకొని వచ్చింది. ఒట్టి చేతులతో అయితే రాలేదు. ఏం తెచ్చింది అనుకుంటున్నారా? వాళ్ళ పొలంలో పండిన శనగలు, వాళ్ళ పొలంలో పండిన శనగలు మన కోసం అయితే తీసుకొని వచ్చింది. ఓ ఆ శనగలకేనా అనుకుంటున్నారా? ఆ శనగలేనండి. మేము ఇంత మందిని ఇంత చూసాం కానీ మాకంటూ మమ్మల్ని మమ్మల్నిగా ఉద్దేశించి మంచిగా చూసింది. మేమైతే చాలా ఆనందంగా ఉన్నాము. శనగలు ఏందండి, ఆ ప్లేస్లో ఇంత చిన్న బఠానీ గింజ ఇచ్చినా కానీ ఆనందపడాలి. 2 కేజీలు 3 కేజీలు శనగలు తెచ్చిచ్చింది. చాలా happy Rajani, thank you so much. డబ్బు బంగారం ఉంటేనే కాదండి ఆనందం, ఇలాంటి చిన్న చిన్న వాటికాడే ఆనందాన్ని పొందొచ్చు. డబ్బు ఉంటేనే బంగారం ఉంటేనే మనుషులు, డబ్బు బంగారం లేకపోతే మనుషులు కాదు అనుకునే ఈ రోజుల్లో మమ్మల్ని మమ్మల్నిగా చూసి టీ కొట్టు సెల్ షాప్ కాడ చూసి మా అన్న మా వదిన అని తను మమ్మల్ని అలా పిలుచుకుంటూ ఇలా షాప్ కాడికి వచ్చి ఇవ్వటంలో నాకు చాలా ఆనందంగా ఉంది.